హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న కొన్ని రోజా మొక్కలైతే చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ఈ రోజ్ ప్లాంట్స్ కానీ మీకు నచ్చినట్లయితే, ఎవరన్నా కానీ కొత్తగా వీడియో కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోనైతే చాలామంది చూస్తున్నారు, ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మొత్తం ఎన్ని రకాల రోజా పువ్వులు ఉన్నాయో చూడండి. ఇది బటన్ రోజ్ అండి. చాలా చిన్నగా వస్తుంది, గుత్తులు గుత్తులుగా వస్తుంది. చూడ్డానికైతే చాలా బాగుంటుంది. ఇది చాలా నచ్చి నేను తీసుకున్నాను. ఇలా నా దగ్గర కొన్ని రకాల రోజ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. Paneer rose, hybrid rose, button rose, అలా చాలా రకాల రోసెస్ అయితే ఉన్నాయి. ఇవి కొన్ని మా ఇంటి దగ్గర, ఇంకొన్ని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయండి. ఈ రోజ్ ఫ్లవర్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ ప్లాంట్స్లో అయితే ఎన్ని బడ్స్ ఉన్నాయో, ఎన్ని ఫ్లవర్స్ వస్తే వచ్చాయో ఒక మొక్కకి. ఇవి బటన్ రోజ్ అండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ వీడియో మొత్తం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే ఆరెంజ్ కలర్ ఫ్లవర్ అండి. చాలా పెద్దగా ఉంటుంది. హైబ్రిడ్ రోజ్ విచ్చుకుంటే ఇంకా పెద్దగా వస్తుంది. చాలా బాగుంటుంది చూడ్డానికి. పన్నీర్ రోజ్, నాటు పన్నీర్ రోజ్, ఇలా చాలా రకాలైతే ఉంటాయండి నా దగ్గర. మీలో ఎంతమందికి రోజ్ ఫ్లవర్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇదైతే నేలపైన నాటుకోవడం వల్ల చూడండి ఎంత పెద్ద మొక్క అయిందో. ఇలా నేలపై నాటుకోవడం వల్ల చాలా ఎక్కువ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. మొన్న పూజ ఉండడం వల్ల కోసేసాం కొన్ని ఫ్లవర్స్. చూడండి, ఇది నాటి చాలా అంటే చాలా డేస్ అయిపోయింది, అందుకే చెట్టు ఇలా ఉంది. అయినా కూడా చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో ఈ మొక్కకి. ఇదైతే కొంచెం ఎండిపోయినట్లుంది. దీన్ని అయితే ఇంకా ప్రూన్ చేసి తర్వాత వీటికి కొన్ని మందులు ఇస్తే చెట్టు బాగా ఉంటుంది. అలా చేయాలండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.